మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ విద్యుత్ ఒప్పందాలు, అదానీ ఒప్పందాల గురించి, ఆరోపణల గురించి మీడియాతో మాట్లాడినప్పుడు ఒక సవాల్ చేశాడు, ఎక్కడన్నా నా పేరుందా చూపించండి అని. నా పేరే లేకపోతే నాకే లంచాలు ముట్టాయని వీళ్ళందరూ ఎలా రాస్తారు, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి, ఈనాడు లాంటివి. కాబట్టి నేను వాళ్ళ మీద పరువు నష్టం దావా 100 కోట్లకు వేస్తాను, వాళ్ళకు కొంత సమయం ఇస్తాను, అంత లోపల వాళ్ళు సర్దుకుంటే క్షమాపణ చెప్తే సరే, లేకపోతే నేను కేసు వేస్తానన్నారు. ఈరోజు నోటీస్ కూడా పంపించారు వాళ్ళకి, బహుశా 36 గంటలు ఎంతో సమయం ఇచ్చారు. అంత లోపల మీరు సవరణ లేకపోతే సంజాయిషీనో చెప్పకపోతే నేను మీ మీద 100 కోట్ల కేసు వేస్తాను అని. ఇందులో రెండు అంశాలు, ఒకటి జగన్ పేరే లేదా, రెండవది కేసు వేస్తే ఏమవుతుంది, ఎందుకంటే ఆయన కూడా ఒక మీడియాకు అధినేత కదా, ఆయన కాకపోతే ఆయన భార్య. అందుకని మీడియాలో ఏవో వస్తే వార్తలు వాటి మీద వెంటనే ఆధారాలు అవి ఎక్కడ లేవు కాబట్టి మేము కేసులు వేస్తాము, పరువు నష్టంతో తిప్పుతామంటే అది ఎలా మీడియా ధర్మం అవుతుంది, ప్రజాస్వామికం అవుతుంది? ఇది ఒక ప్రశ్న. అమెరికాలో రాలేదా? భారతదేశంలో కంపెనీలతో, ఆంధ్రప్రదేశ్లో అఫీషియల్స్తో, అధికారులతో అదానీ కంపెనీ చర్చలు జరిపింది. #1 నెంబర్ 1కు డబ్బులు లంచం ఇచ్చింది లేదా ఆఫర్ చేసింది, అది కూడా ఉంది. ఆఫర్ అని ఉంది, ఇచ్చారని ఉంది, ఎంత ఇచ్చారు ఎంత ఇవ్వలేదు మనకు తెలియదు అని అందులో రాసి ఉంది. నెంబర్ 1 ఎవరు ఉంటారు ఆంధ్రప్రదేశ్లో 2019-24 మధ్యలో? గవర్నరు అని జగన్ కూడా చెప్పాడు. గవర్నర్ను పక్కన పెడితే ముఖ్యమంత్రి కదా, ఆయనే కదా ముఖ్యమంత్రి. మరి నా పేరు చెప్పట్లేదు, నా పేరు పెట్టలేదు అని ఇంకెవరన్నా అధికారి ఉన్నారా మీకంటే పై స్థాయి వాళ్ళు ఉంటే అది మీరే కదా బయట పెట్టాలి. ఇది ఇక్కడ కీలకమైన అంశం. నా పేరు లేదు లేదు అని మిమ్మల్ని అదాని 3 సార్లు కలుసుకున్నాడని ఉంది, దీని గురించి మీరు చర్చించారని ఉంది, ఆయన కలుసుకున్న తర్వాతే ఈ లావాదేవీలు జరిగాయని ఉంది. ఇదంతా పరోక్షంగా మిమ్మల్ని గురించి చెప్పటమే కదా. కోర్టులో ఏం చెప్తారో మనం ఇంకా చూడలేదు, కోర్టు దాకా వెళ్ళలేదు కదా. ఇది ఫైనల్గా ఇంత లోపల కొట్టేస్తారా, కొట్టేయించుకుంటారా, పక్కకు నెట్టేస్తారా, అది మీకున్న చాతుర్యం మీద, సంబంధాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ నా పేరు చెప్పకుండానే రాశారు అంటే, ఎప్పుడైనా బోఫోర్స్ కుంభకోణం గురించి రాసినప్పుడు రాజీవ్ గాంధీకి ఇచ్చారు, చేతిలో పెట్టారని వాళ్ళు చెప్పారా? ఏ కుంభకోణమైనా, ఏ ఆరోపణ అయినా XYZకు చేతిలో పెట్టాము అని స్వయంగా ఏం చెప్పరు. అనేక రూపాల్లో చేతులు మారిందంటారు. దాన్ని ఎస్టాబ్లిష్ చేయాల్సింది కూడా దర్యాప్తు అధికారులే. కాబట్టి నా పేరు లేదని ఆయన చెప్పటం. ఇంకా రెండవది, మీడియాలో రాస్తారు కదా, ఉన్నదాని ఆధారంగా బై ఇంప్లికేషన్ లేకపోతే దాన్ని బట్టి అర్థమయ్యేది. ఇలా రాయటం అనేది గతంలో కూడా చాలా జరిగింది కదా. ఇప్పుడు మనం అనేకమైన మంది మీద ఆరోపణలు రాసినప్పుడు సాక్షిలో కూడా ఆ మాటకు వస్తే అన్నీ మీరు పూర్తి ఆధారాలు పత్రాలు మీ దగ్గర ఉన్నాయా? ఇప్పుడు అంతెందుకు చంద్రబాబు నాయుడు మీద స్కిల్ కేసు పెట్టారు, ఆధారాలు చూపించారా? చంద్రబాబు ఇచ్చామని చూపించలేదా? ఇండైరెక్ట్గా ప్రభుత్వం అంటే అదే నిధులు మంజూరు కావటం వెనుక ఆయన ఒత్తిడి ఉంది. ఇవన్నీ మీరు ఇన్ఫరెన్స్ అంటారు, ఇన్ఫరెన్స్ తీస్తారు. మీడియా ఇన్ఫరెన్స్ తీయటం తప్పేం కాదు, మీరు ఎన్నో వాటిలో తీశారు. కాబట్టి ఇన్ఫరెన్స్ దాని ఆధారంగా రాసే, అసభ్యంగా రాస్తే, నిందారోపణలు చేస్తే అది దాన్ని మీరు ఖండించవచ్చు. అందుకని పరువు నష్టం కేసులో ఒక మీడియా అధినేత వేయటం అన్నది నిజంగా కొంచెం రివర్స్ జస్టిస్ లాంటిది, తలకిందుల వ్యవహారమే. దీనికి ఎవరు భయపడడం అది ఇదేం జరగదు. ఎందుకంటే మీరు ఇంకా చేయకముందే వాళ్ళు దాన్ని గర్వంగా చెప్పుకుంటారు, దాన్ని ఎదుర్కొంటారు, అది జరుగుతుంది. కాబట్టి వేరే దాన్ని ఎదుర్కొనే పరిస్థితి లేనప్పుడు ఈ పద్ధతి మీరు ఎంచుకున్నారేమో అని అనిపిస్తుంది. మీరు సెకి ద్వారా జరిగింది సెకి అంటారు, మీరు సెకి ఎందుకు జరిగింది, సెకి అమ్ముకోలేక అల్లాడుతుంది. నేను వేరే వీడియో చేశాను. అలాంటి సంస్థ తన దగ్గర ఉన్నది వదిలించుకోవడానికి అడుగుతుంది, మీరు ఒప్పేసుకుంటారా? మీరు వ్యాపారవేత్త, బేరసారాలు తెలుసు. నెల నెల మనం సంప్రదించుకోదగిన మాట్లాడుకోవాల్సిన దాన్ని 25 ఏళ్ళు కమిట్ అయిపోతాడా? ఇంతగా కమిట్ కావడానికి వెనక్క ఏదో ఉందని వాళ్ళు ఆరోపిస్తున్నారు. లేదని మీరు నిరూపించండి, లేదా నాకు కాదు ఇంకొకరికి అందిందని చెప్పండి. అంతేగాని అసలు ఏం లేదని కొట్టేద్దాం అనుకోవటం, అది రాసినందుకు మేము కేసులు వేస్తామని చెప్పటం, మీకు ఫలానా చోట ఇచ్చారు అని చెప్తే అది వేరే విషయం, మీకు అందాయి అని చెప్తే అలా అనేకసార్లు మీరు కూడా రాసుంటారు. నేను అనుకోవటం ఇదేమీ తీవ్రంగా ఏం మారే పరిస్థితి కాదు. మహా అయితే నోటీస్ ఇవ్వచ్చు, నోటీసుకు సమాధానం చెప్పిన తర్వాత సాధారణ పరిభాషలో కోర్టు దీన్ని ముగించవచ్చు కూడా. కానీ ఈ విధంగా ఒకవైపున సోషల్ మీడియాలోనే ఏదైనా మాట్లాడవచ్చు, ప్రజల తరపున గొంతు ఎత్తవచ్చు అని మీరు చెప్పుకుంటూ పెద్ద మీడియాలో కూడా రాయకూడదు అని మీరు చెప్పడం అది ఎలా పోసుకుతుంది రెండింటికి?